హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ వీడియోస్ పండుగ ముందే నేను షూట్ చేసి పెట్టిన వీడియోస్ అండి. మీరు ఇల్లు క్లీనింగ్స్ అయిపోయి పండుగ కూడా జరుపుకొని ఉంటారు. మీరు సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేనైతే ఇది వన్ వీక్ బ్యాకే తీసిన వీడియోస్ అన్నమాట. ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. ఇలా మనం కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసామనుకోండి పండుగ హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇక పండుగకి ఒక టూ డేస్ అయితే ముగ్గులు వేసుకోవడం హడావిడి ఉంటుంది. పండుగ ముందు రెండు మూడు రోజులు అయితే ఇంకా అప్పాలు చేసుకోవడం ఉంటుంది, అంటే పిండి వంటలు చేసుకోవడం. అది బిజీగా ఉంటాం కాబట్టి నేను ఒక వన్ వీక్ బ్యాకే ఇల్లు క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఒకరోజు పైన మొత్తం దులిపేశానన్నమాట, పైన ఫ్లోర్లో అండ్ కింది ఫ్లోర్లో కూడా. ఇవేమో డైనింగ్ హాల్లో కబ్బోర్డ్స్ ఉంటాయి నాకు, అవన్నీ నేను క్లీన్ చేసుకోవడానికి మొత్తం బయట పెట్టేసుకున్నాను. నేను కొన్ని ముందు వీడియోస్లో కూడా చూపించానండి, మనం హౌస్ క్లీన్ చేసేటప్పుడు కబ్బోర్డ్స్ ఎట్లా తుడుచుకోవాలని చెప్పేసి. ఇలా ఇవన్నీ నేను సర్దేసుకుంటున్నాను. మొన్న నేను కరీంనగర్ వెళ్ళినప్పుడు కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చిన కదా, కడిగేసి తుడిచి పెట్టుకున్నానండి.
ఆ బాక్సులన్నీ
వాటిని కూడా అన్నీ నీట్గా బాక్సుల్లో వేసేసుకొని కబ్బోర్డ్లో పెట్టేసుకోవాలి. కిచెన్లో కూడా కిచెన్ పైన కబ్బోర్డ్స్ మొత్తం సర్దేశాను కదా, నిన్న మీకు వీడియో అప్లోడ్ చేశాను. మనకి పని ఒక్కరోజే అవ్వాలంటే అవ్వదండి. నేనైతే ఈ ఇల్లు క్లీనింగ్ కోసం ఫోర్ డేస్ పెట్టుకుంటానన్నమాట. నాకు కిచెనే టూ డేస్ పడుతుంది, మిగతా రూమ్స్ మొత్తం టూ డేస్ పడతాయి. అలాగా నేను నీట్గా ఒక్కదాన్నే కాబట్టి అన్నీ హడావిడి లేకుండా నిమ్మలంగా చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఒక డైనింగ్ హాల్ సర్దేశాను. సర్దిన తర్వాత ఇక వంట చేసే టైం అయింది. అందుకోసం అయితే ఇలా గార్డెన్లోకి వచ్చి పాలకూర తీసుకెళ్ళి పాలకూర పప్పు చేద్దాం అనుకొని నేను గార్డెన్లోకి అయితే వచ్చానన్నమాట. పాలకూర చూసిరు కదా, ఒక్కటే మొలక, అది ఒక హాఫ్ కేజీ అవుతుందండి. ఆ కట్ట రెండు కట్టలంత ఆకొచ్చిందన్నమాట. పెద్ద పెద్ద ఆకులు నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒక మూడు పుట్టలకైతే కరెక్ట్గా సరిపోయింది. ఆ ఆకులు వచ్చేసి చాలా నీట్గా అసలు పురుగు లేకుండా ఉన్నాయన్నమాట. మంచిగా గ్రీన్ కలర్లో ఉన్నాయి.
నేను
బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఒక టూ త్రీ అవర్స్ అయితే క్లీనింగ్ చేసేసుకొని ఇక వంట స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇంట్లోకి వచ్చేసినండి. ఇక టమాటా చెట్లకి కూడా టమాటాలు ఉన్నాయి కదా అని పాప తెంపుతూ ఉందన్నమాట. టమాటాలు చెట్ల మీద పండిన తర్వాత కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొన్న ఒకటి షార్ట్ వీడియో పెట్టిన అయితే కామెంట్ పెట్టిరండి, టమాటా ఎగ్ కర్రీ ఎలా చేసిరక్క, మాకు కొంచెం వీడియో చేసి పెట్టారా అని చెప్పేసి.
ఇద్దరు ముగ్గురు
కొంచెం ఇప్పుడైతే బిజీగా ఉన్నానండి. పండుగ తర్వాత మీ ముందే చెట్లవి పండ్లు తెంపి నేను కర్రీ అయితే చేసి చూపిస్తాను. కర్రీ అయితే అద్దరిపోతుంది. ఇక్కడ వచ్చేసి పాప కొంచెం కొత్తిమీరనైతే తెంపుతుంది, ఉల్లాకు కొత్తిమీర. ఇక పాలకూర తీసుకొని వెళ్ళి పాలకూర పప్పు అయితే స్టార్ట్ చేసేసినాం. ఇక కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది. ఇక్కడ పాపకు కాయలు కానీ ఏమైనా పండ్లు తెంపడం చాలా ఇష్టం అన్నమాట. ఆమె లేకముందే స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వాటిని కట్ చేస్తా కాబట్టి ఎక్కువ ఇందులోకి రాదు, గార్డెన్లోకి వచ్చినప్పుడే ఆమెకు ఇష్టం అని చెప్పి ఆమెనే కట్ చేయమని చెప్పిన. ఇక ఆకుకూరలు అయితే తెచ్చేసుకున్నా. తెచ్చేసుకొని ఇక కర్రీ అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. ఇలా మనం వన్ బై వన్ ఒక పని తర్వాత ఒకటి చేసుకున్నాం అనుకోండి, మనకి అంత అలిష్ట అనిపించదు, పని కూడా అయిపోయినట్టు ఉంటుంది మనకి ఒక పని తర్వాత ఒకటి చేసుకుంటే. నేను మార్నింగ్ ఒక three four hours cleaning work పెట్టుకున్నా కదా, ఇప్పుడేమో మంచిగా ఇక హ్యాపీగా ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇక తిన్న తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏమైనా పనులు చేసుకోవాలి. ఇది అమ్మ అన్నతోటి కరివేపాకు పంపించిందండి. మంచిగా పురుగు అదేమీ లేకుండా చూసి ఒక దారంతో కట్టి మరీ పంపించింది. దీనికి ఇదే మనం ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక పదిహేను ఇరవై రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ముదిరిన ఆకు తెచ్చుకుంటే అమ్మోళ్ళకి మంచిగా కరివేపాకు చెట్టు ఉన్నదన్నమాట. మాకు కూడా ఇక్కడ ఇంటి ముందు ఉన్నది, కానీ అది తె అందరం తెంపేసరికి అది మొత్తము ఇగురు రావట్లేదు. ఇగురు రాకముందే తెంపేస్తున్నారన్నమాట. మనం ఏమీ అనరాదు కదా ఇక, అందుకోసమని అమ్మనైతే పంపిమని చెప్పిన. ఇక్కడ నేను రెండు గ్లాసుల కందిపప్పు అయితే తీసుకున్నా. దాన్ని వాష్ చేసి మంచిగా కడిగిన తర్వాత ఇక కుక్కర్లో పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసేసి అది ఉడుకుతుంది. నేను ఒక్కొక్కసారి ఏమో పప్పులనే ఆకు కట్ చేసిన ఆకు వేసి ఉడికిస్తాను అన్నమాట. ఇప్పుడు వేరే రకంగా చేస్తున్నా, మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక ఇందులో ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని మనకి కారానికి సరిపడేంత పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి సరిపోదేమోనని ఎండుమిర్చి కూడా ఒక నాలుగు వేసిన, టేస్ట్ మంచిగా ఉంటుంది ఈ పప్పులో ఎండుమిర్చి వేస్తే. ఇక ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇక ఆనియన్ అవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక కర్రీ తాలింపు లేదన్నమాట, ఇదే తాలింపు. కర్రీ అయితే మంచిగా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక చిన్న చిన్నగా మంచిగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కట్ చేసుకున్నా కదా, దానిని ఆ పాలకూర ఆకును వేసుకొని ఇక దీనిని ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఎందుకు వండుతున్నానంటే నేను పాలకూరని పప్పులో కుక్కర్లో వేసి ఉడికించాను అనుకోండి, పాలకూర కొంచెం బ్లాక్గా అయిపోతుంది అన్నమాట. గ్రీన్ కలర్లో ఉండడానికి ట్రై చేసిన. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు క్యాటరింగ్ వాళ్ళు పాలకూర పప్పు తీసుకొస్తారు కదా, అది మంచిగా ఆకులు బ్లాక్గా కాకుండా గ్రీన్ కలర్లో ఉంటుంది పాలకూర పప్పు మంచిగా. అలా ఎట్లుంటుందని ఇట్లా ట్రై చేద్దామని చేసిన అండి, మంచిగా సక్సెస్ అయింది. టేస్ట్ కూడా ఏం తేడా రాలే, చాలా బాగుంది. ఇలా మంచిగా పాలకూర ఆకు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మెత్తగా ఉడికించుకున్న పప్పును మెదుపుకొని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా చింతపండు రసాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. నాకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసిన. ఇక ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇందులోకి కాంబినేషన్ పచ్చి పులుసు చేశానండి. పచ్చి పులుసును కూడా చాలామంది అక్క రెసిపీ పెట్టరా అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. ఇది కూడా వీడియో తీసిన అండి. ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పటికే ట్వెల్వ్ మినిట్స్ వీడియో అయిపోయింది. చాలా బోరింగ్గా ఉంటుంది మీకు చూడడానికి కూడా, అందుకని చెప్పేసి అది వేరే స్పెషల్గా వీడియో పెడతా. కాకపోతే షార్ట్ వీడియో లాగా పెడతా అండి. క్లియర్గానైతే తీసిన. ప పచ్చి పులుసు అంటే ఈజీగానే అయిపోతుంది కదా అని షార్ట్ వీడియోలో షూట్ చేసిన, దాన్ని కూడా అప్లోడ్ చేస్తా త్వరలోనే. ఇక పాలకూర పప్పు, పచ్చి పులుసు, మామిడికాయ పచ్చడి, ఇంకా అప్పడాలు కూడా వేంపింది పాప. ఇంకా వైట్ రైస్, పెరుగు కూడా ఉంది. అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం. ఇక నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో మా బాబు కూడా వస్తాడు, పండుగ దగ్గరికి వస్తుంది కదా. ఇంకా క్లీనింగ్ వర్క్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక్క వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ కిచెన్లో క్లీన్ చేయాలి. కిచెన్ కింది కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని క్లీన్ చేయాలనుకుంటున్నా. వీళ్ళకి మనం లంచ్ పెట్టిందంటే ఇంకా మన పని మనం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇక మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసిన. ఇక గిన్నెలన్నీ బయట వేసేసుకున్నా. వేసేసుకొని ఇక ఇక్కడ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నా అన్నమాట. ఇదంతా ఉంది కదా పైన కబోర్డ్స్ చేసినప్పుడు మీకు కనిపించే ఆ వైట్ కబోర్డ్స్ ఉన్నాయి కదా, అవి తర్వాత క్లీన్ చేస్తానండి. ఈ రెండు చేసిన తర్వాత అవి అవి క్లీన్ చేస్తాను, ఎందుకంటే అందులో గ్రాసరీస్ ఎక్కువ ఉన్నాయి. ఆ బాక్సెస్ అన్నీ బయట పెట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ నాకు హడావిడిలాగా అనిపిస్తుంది అంతా. ఈ కిందివి ఈ మధ్యలో కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి
స్టవ్ కూడా మంచిగా నీట్గా కడిగి తుడిచేసిన అన్నమాట, వాటర్ వెళ్ళకుండా. ఇక కింద కబ్బోర్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ మా వారినైతే తీయమని చెప్పిన. ఎందుకంటే ఆ స్టాండ్స్ అందులోనే ఉంటే నాకు కొంచెం డస్ట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. అవి నేను ఎప్పటికీ క్లీనింగ్ చేసినప్పుడు తీయను, కానీ ఎప్పుడైనా సిక్స్ మంత్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి ఇలా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటా. స్టీల్ స్టాండ్స్ లాగా వస్తాయి కదండి, వాటిని మనం ఆ సందులలో చేతితో క్లీన్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. ఇలా మనం వాటిని బయటకు తీసిన తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది అన్నట్టు. మా వారిని అయితే తీయమని చెప్పిన, బయట కూర్చొని మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నా. వీటికి ఎక్కువ వాటర్ పెట్టకుండా క్లీన్ చేయాలండి, లేకపోతే తుప్పు పట్టిపోతాయి.
గోరువెచ్చని వాటర్లో
విమ్ లిక్విడ్, వెనిగర్, కొంచెం వంట సోడా వేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా స్క్రబ్బర్తో మనం క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఇలా కొంచెం బయట గాలికి పెట్టామనుకోండి, అవి నీట్గా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనకు ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా అసలు మరకల్లాగా ఉండవు. ఇలా నేను నీట్గా చేసేసుకున్న తర్వాత మళ్ళీ మా వారిని అయితే వాటిని సెట్ చేయమని చెప్పిన. ఇలా సెట్ చేయడానికి అందరికీ సెట్ చేయరాదండి, ఎందుకంటే అవి కొంచెం అటు ఇటు అయినా కూడా విరిగిపోతాయి అన్నట్టు. ఇడ మీకు కనపడే బ్లాక్ క్లిప్ లాగా ఉంది చూడండి నా చేతి ముందు, దానిని కిందికి నొక్కామనుకోండి, నొక్కితే అవి బయటకు వస్తాయి అన్నమాట. పెట్టేటప్పుడు కూడా అదే టెక్నిక్ ఉంటుంది. మా బాబు కూడా ఫస్ట్లో నాకు క్లీన్ చేయడం కష్టమైతే ఇలా తీయేస్తుంది మమ్మీ అని చెప్పి తీసి చూపించిండు అనమాట. ఎప్పటికీ తీయద్దు కానీ ఎప్పుడో సిక్స్ మంత్కి ఒకసారి తీసి క్లీన్ చేసుకుంటే ఏమీ అవ్వదు మమ్మీ, తొందరగా క్లీన్ అవుతుంది అని చెప్పిండు అనమాట. అందుకని మా వారిని అయితే తీయమని చెప్పిన. ఇక మళ్ళీ సెట్ చేస్తున్నాడు. ఇలా మనం సెట్ చేసుకొని ఇక అందులో పేపర్స్ వేసేసుకొని, కవర్స్ ఉంటాయి కదా కిచెన్ కవర్స్, అవి వేసేసుకొని నేను నీట్గా అన్నీ సర్దేసుకున్నా. మీకు నేను పండగ వీడియోస్ తర్వాత కిచెన్ ఎలా నేను సెట్ చేసుకొని మంచిగా సర్ది పెట్టేసుకున్నా అనేది కూడా తర్వాత వీడియోస్లో చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు పిండి వంటల వీడియోస్, సంక్రాంతి వీడియోస్ ఉన్నాయన్నమాట. అందుకోసం అయితే నేను అవి కొంచెం లేట్గానే పెడతా, లేట్గానే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తానికైతే ఇవి సెట్ చేసి ఇక ఈవినింగ్ టైంలో నేను తోమిన గిన్నెలు ఉన్నాయి కదా వాటిని అన్నిటినీ సర్దేసుకున్నా. ఇక ఆ తర్వాత నేను వైట్ కబ్బోర్డ్స్లోనివి సరుకుల బాక్సెస్ ఉన్నాయి కదా వాటిని కూడా నేను తొమ్మి పెట్టేసుకున్నాను అన్నమాట. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నేను సర్దే వీడియో మాత్రం తర్వాత పంపిస్తాను మీకైతే, ఓకేనా ఫ్రెండ్స్. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇక్కడ ఇలా ఈ కబ్బోర్డ్స్, ఆ సైడ్ కబ్బోర్డ్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇక సర్దుకోవడమే ఆలస్యం అన్నమాట. సర్దుకోవడం చాలా టైం పట్టిందండి నాకు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మా వారు కొంచెం టీ పెట్టమని అడిగిండు. ఇక కాస్త టీ తాగి రెస్ట్ అయితే తీసుకుంటానండి. ఈరోజైతే పని ఎక్కువైపోయింది నాకు, చాలా పని అయిపోయింది అన్నమాట. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది కిచెన్లో, అది నెక్స్ట్ డే చేసుకుంటా. ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే గనక కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటే దాన్ని క్లిక్ చేయండి. అది క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you for watching. Take care. Bye bye. మళ్ళీ మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.